Hi hello to everyone. Last time నేను మీకు అస్సాంలో తెలుగు కాలనీ గురించి చూపించాను కదా. ఇప్పుడు నేను ఒక విలేజ్ చూపిస్తాను. ఈ విలేజ్ ఎక్కడ ఉంటుందంటే ఇది మన తెలంగాణ స్టేట్లోనే ఉంది. ఇందులో ఎవరుంటారో తెలుసా? పాకిస్తాన్ వాళ్ళు ఉంటారు, ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళు. అయితే వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటున్నారు తెలంగాణ స్టేట్లో, అది కూడా ఎప్పుడు వచ్చారు, ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియోని మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియోని మీ పిల్లలకి కూడా చూపించండి, ఎందుకంటే ఇది మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియో. ఈ ఊరు కనిపిస్తుంది కదా, ఇది తెలంగాణలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈస్గాం అనే ఊరు. ఈస్గాం అయితే ఈ ఊర్లో మొత్తం ఈస్ట్ పాకిస్తానీలే ఉంటారు, అంటే బంగ్లాదేశ్ వాళ్ళే ఉంటారు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉంటున్నారో తెలుసుకోవాలంటే మనం కొంచెం హిస్టరీ కూడా తెలుసుకోవాలి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇన్ డీటెయిల్గా అయితే కాదు, భయపడకండి. ఇండియాకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చిందని మీకు తెలుసు కదా. అలాగే ఇండియాతో పాటు పాకిస్తాన్కి కూడా ఇండిపెండెన్స్ వచ్చింది అప్పుడే. ఇండిపెండెన్స్ కంటే ముందు ఇండియా పాకిస్తాన్ కలిసి ఉండేవి. అయితే పాకిస్తాన్ అంటే అందులో ఏమేమి ఉంటాయో ఒకసారి చూడండి. పాకిస్తాన్లో west Pakistan and east Pakistan అని ఉండేవి. వెస్ట్ పాకిస్తాన్ అంటే ప్రజెంట్ పాకిస్తాన్ కంట్రీ. అలాగే ఈస్ట్ పాకిస్తాన్లో రెండు భాగాలు ఉండేవి. అదేంటంటే West Bengal and East Bengal అని. వెస్ట్ బెంగాల్ అంటే present West Bengal state and East Bengal అంటే ప్రజెంట్ బంగ్లాదేశ్ కంట్రీ అన్నట్టు. అయితే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చింది కదా, ఆ ఆ టైం నుంచే బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి, అంటే అప్పుడు పాకిస్తాన్ అన్నట్టే పాకిస్తాన్ నుంచి చాలామంది ముఖ్యంగా హిందువులు ఇండియాకైతే శరణార్థుల్లాగా వలసవాదుల్లాగా వచ్చారు. ఈ మ్యాప్ను ఒకసారి మనం చూసినట్లయితే ఎడం వైపు ఉన్న గ్రీన్ పార్ట్ అంతా కూడా వెస్ట్ పాకిస్తాన్, అంటే ప్రజెంట్ పాకిస్తాన్ కంట్రీ అన్నట్టు అదంతా కూడా. అండ్ కుడివైపు ఉన్నటువంటిది గ్రీన్ పార్ట్ ఏంటంటే అది ఈస్ట్ పాకిస్తాన్, అంటే ఇప్పుడు ప్రజెంట్ బంగ్లాదేశ్. అంత అయితే ముందు ఈ వెస్ట్ అండ్ ఈస్ట్ పాకిస్తాన్ రెండు కలిసి కూడా ఒకటే పాకిస్తాన్ లాగా ఉండేవి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఇండియాకి పాకిస్తాన్కి మధ్యన వార్ జరిగింది. ఆ వార్ జరిగినప్పుడు కమ్యూనల్ వైలెన్స్ ఎక్కువ ఉండేది అండ్ హిందువుల మీద డిస్క్రిమినేషన్ కూడా ఎక్కువగా ఉండేది పాకిస్తాన్లో. అప్పుడు దాదాపు ఒక ఆరు లక్షల మంది హిందువులు పాకిస్తాన్ నుంచి ఇండియాకి వలస వచ్చేసారు. నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ అనేది వెస్ట్ పాకిస్తాన్తో జరిగింది. అంటే ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్తో విడిపోవడానికని వార్ చేసింది. చే దాని ఫలితంగా బంగ్లాదేశ్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఏర్పడింది. అప్పుడు కూడా చాలామంది బంగ్లాదేశీలు ఇండియాకి వలస వచ్చారు. దాదాపు ఒక కోటి మంది అయితే వలసవాదులుగా వచ్చారు. వీళ్ళలో ఎక్కువ మంది హిందువులే ఉన్నారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సెవెంటీ వరకు కూడా బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి ఇండియాకి వలసవాదులు వస్తూనే ఉన్నారు, శరణార్థులుగా వస్తూనే ఉన్నారు. ఇలా వలస వచ్చిన వీళ్ళందరికీ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళందరికీ పర్మనెంట్ సెటిల్మెంట్స్ అయితే కల్పించింది. ఇండియా మొత్తం కూడా ఎక్కడెక్కడైతే వీళ్ళు ఉంట ఉండడానికి వీలుగా రెఫ్యూజీ క్యాంప్స్ అయితే ఏర్పాటు చేసింది. అలా ఏర్పాటు చేసిన క్యాంప్లలో ఒకటే ఈ గావ్ గ్రామం. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సెవెంటీ వన్ వరకు ఇండియాకి బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి వలసలు వస్తూనే ఉన్నారని చెప్పాను కదా. అయితే వాళ్ళు ఎక్కువగా వెస్ట్ బెంగాల్లోని కోల్కతాలో సెటిల్ అయ్యారు. పక్కనే ఉన్న అస్సాంలో ఎక్కువగా సెటిల్ అయ్యారు. అలాగే ఢిల్లీలో కింద పర్పుల్ కలర్లో కనిపిస్తుంది కదా తెలంగాణ స్టేట్లో, ఇంకా ముంబైలో, ఇలా చాలా చాలా రాష్ట్రాలలో సెటిల్ అయ్యారు. మ్యాప్లో మీకు చూపిస్తున్నాను. ఇంతసేపు మీకు హిస్టరీ చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మాటల్లోనే వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో అవన్నీ తెలుసుకుందాం. ఎంత బాగుందో చూడండి వీళ్ళ ఇల్లు, నాకు చాలా నచ్చింది. ఇంటి ముందు చాలా
ये मंदिर भी आपका है ना?
मंदिर देख
మీ పేరు?
राणा मैम, राणा राणा प्रकाश राणा।
ఆ? ఓకే, ఇది మీ హౌసేనా?
हाँ, ये अपना ही घर है। और ये महाकाली, हम एक्चुअली हम बंगाली से है ना, तो बंगाली लोग महाकाली को ज़्यादा प्रीफर करते हैं। तो एक्चुअली तो भगवान सब सेम ही है, लेकिन हम महाकाली को पूजा करते हैं, इसलिए घर में बनाए हैं। एक्चुअली ये जो मंदिर है मेरे सिस्टर ने बनवाए हैं।
ओके।
उनको जॉब लगा, उसके बाद जॉब लगने के बाद अच्छा उनको सैलरी मिला, तो भगवान को हम ज़्यादा मानते हैं ना महाकाली को, तो इसलिए मंदिर उन्होंने बनवाया है। और ये अपना घर है, आप देख सकते हैं, छोटा मोटा।
ये आपका घर है ना? ये आपका ओन हाउस है?
हाँ, ये अपना ओन ही हाउस है। और और वहाँ पे मेरी मम्मी भी है, अभी खेत में काम कर रहे हैं, देखिए पूरा साफ सफाई कर रहे हैं, आप देख सकते हैं।
हाँ, ठीक है ठीक है। सब बंगाल से?
पूरे बंगाली, एक्चुअली हमारे यहाँ पे नियरली ट्वेंटी थाउजेंड बंगाली है हमारे, twenty thousand Bengali है यहाँ पे।
Twenty thousand Bengali.
नियरली ट्वेंटी फाइव थाउजेंड Bengalis होंगे हमारे यहाँ पे, पूरे बंगाली है।
हाँ हाँ।
और एक्चुअली ये नाइनटीन सिक्सटी में हम लोग पूरा आए थे बांग्लादेश से, उस टाइम इंदिरा गांधी का टाइम था, तो उस टाइम एक्चुअली यहाँ पे पूरा जंगल ही था।
हम्म हम्म। ओ
अब अभी जो झाड़ वगैरह दे, देख सकते हैं आप, कुछ भी नहीं था।
हम्म
पूरे बंगाली यहाँ पे आके आने के बाद एक्चुअली बांग्लादेश में क्या है, पूरे नेचर के साथ हम लोग रहे थे।
हम्म
तो यहाँ पे भी आके हम लोग मेहनत करते करते अभी आप देख सकते हैं हमारे ये चारों ओर देख सकते हैं, हर एक बंगाली के घर में आपको हर एक टाइप का फ्रूट्स का झाड़ मिल जाएंगे आपको, आम से होंगे जो कुछ भी, घर चाहे छोटा हो या बड़ा हो, हर एक के घर में आपको झाड़ वगैरह फूल तो मिल जाएंगे।
हम्म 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 हम्म।
ठीक है, thank you.
Okay ma'am, thank you.
చూసారా ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నారో. ఇందులోనే ఒక టెంపుల్ కూడా కట్టుకున్నారు మహంకాళి అమ్మవారిది. అండ్ వీళ్ళందరికీ కూడా ఫైవ్ ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ఇచ్చింది. ఎంత హ్యాపీగా ఉంటున్నారో చూడండి మన ఇండియాలో ఇండియన్స్గా.
नमस्ते अंकुल, आपका नाम क्या है?
हाँ नमस्कार। हरिपद राय।
क्या?
हरिपद राय।
ओके, आप किधर से इधर आया?
ये हमारा बोल तो जन्म यहाँ ही हुआ।
जन्म भी यहाँ हुआ?
यही हाँ।
आपका पेरेंट्स से नहीं? आपका पेरेंट्स?
नहीं, बंगाल से पिताजी माताजी हैं, लेकिन वो एमपी में।
ओके, मध्य प्रदेश में है।
मध्य प्रदेश में बैतूल डिस्ट्रिक्ट।
आप बंगाली है ना?
बंगाली।
ठीक है, तेलुगु आता आपको?
नहीं आना।
नहीं आता। आप इधर ही सेटल हो गया?
हाँ, इधर ही सेटल हो गया।
ओन घर है?
हाँ, ओन घर है।
ठीक है। आ, आ, इधर कैसे लगा telanganastate?
Telangana state तो अच्छा है, हम जन्म से यहाँ पर ही हम।
हाँ,
सब स्टेट से यही अच्छा है अपना स्टेट।
ओके ठीक है, thank you uncle.
Okay okay.
आपका नाम क्या है?
আমার নাম চিত্তরঞ্জন দাস।
ఎక్కడ నుండి?
పన్నెండు.
ఏ స్టేట్ నుంచి? అంటే బెంగాలీసా మీరు? ఇక్కడే సెటిల్లా? హిందీ వస్తా? आप इधर సెటిల్డ్ हैं? ठीक है. మీ పేరేంటి?
అనిల్.
అనిల్. మీది ఆ, ఏ స్టేట్? స్టేటా ఇండియానేనా మీది?
ఇప్పుడు ఇండియా, ముందు బంగ్లాదేశం.
ఇప్పుడు ఇండియా, ముందు
ముందు బంగ్లాదేశం ఉండే. ఇప్పుడు
బంగ్లాదేశ్ నుంచి ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
అరవై నాలుగు.
అరవై నాలుగులో వచ్చారు. ఇక్కడే ఉంటారా? సెటిల్ ఇక్కడనే ఇంకా?
ఇక్కడే.
తెలుగు కూడా వచ్చా?
తెలుగు కొంచెం కొంచెం వస్తుంది.
కొంచెం కొంచెం వచ్చు, బెంగాలీ వచ్చు. బెంగ్ మరి బంగ్లాదేశ్లో ఎవరైనా ఉన్నారా మీ వాళ్ళు?
ఉన్నాయి.
ఉన్నారా?
మా మందు ఉన్నాయి అక్కడ.
వెళ్ళొస్తూ ఉంటారా అక్కడికి? ఈ ఊరు పేరేంటి?
ఫోన్తోనే మాట్లాడతా. ఇది బాగా ఇది ఇదిగావు.
ఈ ఊరు పేరు ఈస్గావ్. ఈస్గావ్ బాగానే ఉందా తెలంగాణ స్టేట్లో?
ఇదిగావు.
మరి మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయా? ఆధార్ కార్డ్ అలా అన్నీ అన్నీ ఇక్కడవే?
అన్నీ అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి ఇక్కడే.
ఓకే, సరే అంకుల్. మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు ఒకటి నంబర్.
ఓన్ హౌసా? Thank you. నమస్తే ఆంటీ,
నమస్తే బేటా.
మీ పేరేంటి?
అనితా దాస్.
అనితా దాస్. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
Nineteen sixty four Bangladesh.
Bangladesh నుండి ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ ఇక్కడ అప్పుడు పుట్టలేదు, మా అమ్మ నాన్న వాళ్ళు వచ్చిండ్రు.
మీ అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు, మీరు ఇక్కడే పుట్టారా?
ఇక్కడే పుట్టినాం మేము.
వావ్, ఇది మీ షాపేనా?
మా షాపే.
మీకు తెలుగు కూడా వచ్చా?
తెలుగు కూడా వస్తుంది.
ఓకే, ఇల్లు కూడా ఇక్కడేనా? ఓన్ హౌసా?
అవునవును.
తెలుగు వచ్చు, బెంగాలీ వచ్చు. మరి అక్కడ బంగ్లాదేశ్లో ఎవరైనా ఉన్నారా మీ రిలేటివ్స్?
లేదు, బంగ్లాదేశ్లో ఎవరు లేరు.
ఇక్కడే.
ఎవరు లేరు.
ఇక్కడ బాగుందా మరి తెలంగాణ స్టేట్లో?
ఆ, ఇక్కడ పుట్టిన వాళ్ళం ఎందుకు బాగుండదు?
అంతే అంటారా?
మనకు బంగ్లాదేశ్ తెలియనే తెలియదు.
తెలియదు, ఎప్పుడు వెళ్ళలేదు మీరు అక్కడికి? ఓకే, సరే ఆంటీ, thank you. బాగుంది కదా వీళ్ళ పని. చక్కగా ప్రతి ఒక్కరికి ఐదు ఎకరాలు ఇల్లు, షాప్స్, ఇంకా ఎప్పుడు చూడు ఇక్కడ ఫ్రెష్ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఫిష్ కూడా ఉంటాయి. అంటే బెంగాలీస్ ఎక్కువ ఫిష్ తింటారు కదా, ఫిష్ కూడా ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. అస్సాంలో నేను మరాకలి తెలుగు కాలనీ చూపించాను కదా, వాళ్ళేమో అంత ఇబ్బందుల్లో ఉంటే వీళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. ఎలా అనిపించింది తెలంగాణలో mini Bangladesh mini Pakistan video? చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది కదా, మీ పిల్లలందరికీ చూపించండి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Pallavi''S World ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.